ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల బ్రిటన్ పర్యటన ముగిసింది. ఈ సందర్భంగా ఉభయ దేశాలకు సంబంధించిన అనేక అంశాలపై బ్రిటన్ ప్రధాని కిర్ స్టార్మర్ అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్య కీలక చర్చలు జరిపారు. అంతేకాదు, రెండు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఈ వాణిజ్య ఒప్పందం ఫలితంగా భారతదేశానికి అనేక విధాలుగా లాభం జరుగుతుందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు.
రెండు రోజుల బ్రిటన్ పర్యటన ప్రధాని నరేంద్ర మోదీ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో బ్రిటన్లో నరేంద్ర మోదీ పర్యటించారు. దీంతో నాలుగు రోజుల పర్యటనలో సగం టూర్ పూర్తయినట్టే. తొలి రోజు లండన్ విమానాశ్రయంలో ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. అలాగే బ్రిటన్లో స్థిరపడ్డ భారతీయుల నుంచి నరేంద్ర మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. ప్రవాస భారతీయులనుద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడారు. కాగా భారత్, బ్రిటన్ దేశాల మధ్య ఆర్థిక భాగస్వామ్యం ముందుకు తీసుకెళ్లడంలో తాజా పర్యటన ఎంతగానో ఉపయోగపడుతుందని మోదీ పేర్కొన్నారు. తాజాగా లండన్లో ఒక చరిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. భారత్, బ్రిటన్ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. చరిత్రాత్మకమైన ఈ ఒప్పందంపై ఉభయ దేశాధినేతలు సంతకాలు పెట్టారు. రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల వాణిజ్యాన్ని నూట ఇరవై డాలర్లకు రెట్టింపు చేసేదిగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం రూపొందించారు. వాస్తవానికి భారత్, బ్రిటన్ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి గత మూడేళ్లుగా చర్చలు జరుగుతున్నాయి. అంతిమంగా ఈ ఏడాది మేలో చర్చలు ఓ కొలిక్కొచ్చాయి. దీంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం తెరమీదకొచ్చింది. ఉభయ దేశాల మధ్య దీనిని ఒక సమగ్ర వాణిజ్య ఒప్పందంగా భావించాల్సి ఉంటుంది. కాగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భాగంగా భారత్ నుంచి ఎగుమతయ్యే తొంభై తొమ్మిది శాతం ఎగుమతులకు జీరో టారిఫ్ వర్తిస్తుంది. అలాగే భారత్ నుంచి దిగుమతయ్యే విస్కీపై సుంకం నూట యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతానికి తగ్గుతుంది. అలాగే నిర్దేశిత కోటా మేరకు ఆటోమొబైల్ దిగుమతుల సుంకం వంద శాతం నుంచి పది శాతానికి తగ్గనుంది. వీటితో పాటు వైద్య పరికరాలు, అధునాతన మిషనరీ పరికరాలు, చాక్లెట్లు, బిస్కెట్స్పై టారిఫ్లు భారత్ తగ్గించనుంది. అలాగే సామాజిక భద్రతా ఒప్పందంలో భాగంగా బ్రిటన్లో పనిచేసే భారతీయులు సోషల్ సెక్యూరిటీ ఫండ్స్ కింద రెట్టింపు చేయాల్సిన అవసరం తప్పుతుంది. మొత్తం మీద ఇటు భారత్, అటు బ్రిటన్ రెండు దేశాలు ఈ ఒప్పందం ద్వారా లాభపడతాయి. యూకేలో భారతీయులు నిర్వహించే కార్పొరేట్ కంపెనీలు వెయ్యికి పైగానే ఉన్నాయి. అంతేకాదు, దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు కల్పించాయి. రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్లకు వాణిజ్యం పెంచేలా ఒప్పందం రూపొందించారు. ఆల్కహాలిక్ డ్రింక్స్ నుంచి కార్ల వరకు, అలాగే చాక్లెట్స్ నుంచి చెప్పుల వరకు అనేక రంగాలను సదరు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ప్రభావితం చేసే అవకాశముంది. బ్రిటన్ పార్లమెంట్ అలాగే భారత కేంద్ర కేబినెట్ ఆమోదం తరువాత ఒప్పందం అమలు ప్రారంభమవుతుంది. ఈ ఏడాది చివరి నాటికి ఒప్పందం అమలు ప్రారంభమవుతుందనేది ఒక అంచనా.
భారత్తో కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారత్లో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదరడం తమ దేశానికి దక్కిన ఒక గొప్ప విజయంగా వ్యాఖ్యానించారు. సదరు ఒప్పందం ద్వారా వేలాది మందికి ఉపాధి లభిస్తుందని ఆయన చెప్పారు. అంతేకాదు, అనేక వాణిజ్యాలకు కొత్త దారులు తెరుచుకుంటాయని వెల్లడించారు. రెండు దేశాల్లో అభివృద్ధి పరుగులు పెడుతుందని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ పేర్కొన్నారు. కాగా భారత ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ బ్రిటన్లో పర్యటించడం ఇది నాలుగోసారి. ఈ పర్యటన సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో ఇంధనం, వాణిజ్యం, భద్రత, ఆరోగ్యం, విద్య తదితర అంశాలపై చర్చలు జరిపారు. ఇదిలా ఉంటే ఒకవైపు అమెరికా బెదిరింపులు, మరోవైపు నాటో హెచ్చరికల నేపథ్యంలో ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ప్రాధాన్యం సంతరించుకుంది. మొత్తం మీద యూకేతో కుదిరిన ఒప్పందంతో భారత్కు బోలెడంత లాభం జరగబోతుంది.